అవును సురభి, ఇక్కడ సెక్యూరిటీ నిజంగానే చాలా స్ట్రిక్ట్. స్ట్రేంజర్స్ని అస్సలు లోపలికి రానివ్వరు అన్నాడు SHIVA. సురభి షాక్ అయింది. అవును, అది నిజమే. మరి మనమెలా వచ్చాం? సెక్యూరిటీ ఎలా రానిచ్చారు అని డౌట్గా SHIVA వైపు చూసింది. My dear vice chairman, లోపలికి రండి అని నవ్వుతూ విల్లా డోర్ ఓపెన్ చేశాడు SHIVA. సురభి షాక్ అయింది. ఈ విల్లాకి శివకెక్కడిది అనుకున్న సురభి ఆ విషయాన్ని నమ్మలేకపోతుంది. బృందావనం విల్లాస్లో ఒక్క విల్లా వెయ్యి గజాల స్థలంలో ఉంటుంది. విల్లాస్ లోపల బయట బెస్ట్ ఆర్కిటెక్చర్తో స్టైల్లో ఉంటాయి. ఫ్లాట్స్ హై లెవెల్లో ఉంటాయి. ఇవి ఇతర విల్లాల కంటే చాలా ఎత్తుగా ఉంటాయి. SHIVA, ఇది నిజంగా నువ్వు కొన్నావా? ఎంత లేదన్నా ఈ విల్లా టూ క్రోర్స్ ఉంటుంది అని నమ్మలేనట్లు లోపలికి నడుస్తూ, నువ్వు ఇల్లు ఎందుకు తీసుకున్నావు? అంత డబ్బెక్కడిది? లేదంటే నీ ఫ్రెండ్ దగ్గర ఏమైనా అమౌంట్ అప్పుగా తీసుకొని కొన్నావా అని అడిగింది సురభి. విల్లా లోపల చాలా అద్భుతంగా ఉంది. లోపలంతా క్లాసికల్ కంటెంట్తో ఫర్నిచర్ కాస్ట్లీగా ఉంది. సురభి ఒక అద్భుతమైన ప్రపంచంలోకి అడుగుపెట్టినట్లుగా ఫీల్ అయింది. ఇన్ఫాక్ట్ ఎవరికి మాత్రం ఉండదు ఇలాంటి విల్లాలో ఉండాలని, అంత కంఫర్టబుల్గా స్టైలిష్ ప్లేస్లో ఉండాలని. ఇదిగో కీస్ అని చిరునవ్వుతో సురభి చేతిలో కీస్ పెట్టి, సురభి, నీకిష్టమైన రూమ్ని సెలెక్ట్ చేసుకో. ఒకవేళ నీకేమైనా నచ్చకపోతే దాన్ని మళ్ళీ మనం రీమోడల్ చేయించుకుందాం అని అన్నాడు. తన కళ్ళను చిన్నగా చేసి SHIVA వైపు చూస్తూ, నన్ను మాట్లాడనివ్వు SHIVA, నువ్వు నాకు నిజం చెప్పు, ఇది సౌందర్య విల్లానా అని కోపంగా అడిగింది సురభి. సౌందర్య శివకి ఈ విల్లా గిఫ్ట్గా ఇచ్చిందేమో, ఇద్దరూ కలిసి ఇక్కడే ఉంటున్నారేమో అని అనుకుంటున్న సురభి నిగ్రహాన్ని కోల్పోయింది. SHIVA నిస్సహాయంగా చూశాడు. ఈ సురభి ఇంకా ఆ మెంటల్ సౌందర్య గురించి ఆలోచిస్తోందా అని అనుకున్నాడు. నువ్వే ఆన్సర్ ఇవ్వలేదు అంటే నీకు సౌందర్యకి రిలేషన్ ఉందా? తను నీకిచ్చిన విల్లాలోకి నన్ను తీసుకొనొచ్చి ఉంచుతున్నావా? అసలు నీ ఉద్దేశం ఏంటి అని కోపంగా అన్న సురభి తిరిగి అక్కడ్నుంచి వెళ్ళిపోవాలని వెనకకి తిరిగింది. SHIVA వెంటనే సురభి చేతి మణికట్టుని పట్టుకుని, ఏం మాట్లాడుతున్నావు సురభి? నీకు కంపెనీలో వైస్ చైర్మన్గా ప్రమోషన్ వచ్చినందుకు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఈ విల్లాని అలాట్ చేశారు అని అన్నాడు. సురభి ఒక్క క్షణం ఆలోచించింది. SHIVA తన చేతిని పట్టుకున్నట్లు గమనించి ఆమె మొహం ఎర్రబడింది. వెంటనే చేయి చాచి శివను కొట్టి, నువ్వు ముందు నా చెయ్యి వదులు, నాతో అబద్ధాలు చెప్తున్నావా? బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ నాకోసం విల్లా అలాట్ చేశారంటే నేనెలా నమ్ముతాను?
నేను షికా గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి వైస్ చైర్మన్ని. నాకు షికా గ్రూప్స్ ఫైనాన్స్ స్టేటస్ మొత్తం తెలియదనుకుంటున్నావా? ఇప్పుడు షికా గ్రూప్స్ ఉన్న పొజిషన్లో నాకు విల్లా ఎలా ఇస్తారు అని సీరియస్గా అన్నది. శివ మెల్లగా నవ్వుతూ, సురభి, నువ్విప్పుడు అసలు విషయం మర్చిపోయినట్లున్నావు. షికా గ్రూప్స్ విందా గ్రూప్స్ చేతిలో ఉంది. ఇప్పుడు షికా గ్రూప్స్ ని పూర్తిగా మార్చేశారు వాళ్ళు. ఈ విల్లాని చైర్మన్ అనంత్ నీకిచ్చారు. నువ్విప్పుడు కంపెనీకి ఇన్కమ్ సోర్స్వి. నువ్వు లేకుండా కంపెనీలో వర్క్ జరగదు. అందుకే నీకీ గిఫ్ట్ ఇచ్చారు అని అన్నాడు శివ. అతని మాటలకు సురభి ఫేస్ గర్వంతో నిండిపోయింది. తను ఆర్నమెంట్ డిజైన్స్లో మంచి స్కిల్స్ చూపిస్తుంది. అలానే జ్యువెలరీ ఇండస్ట్రీలోనే తను ప్రత్యేక పేరును సంపాదించుకుంది. ఇప్పుడు ఆమె హై పొజిషన్లో ఉంది. కంపెనీ కార్యకలాపాలన్నీ ఆమెపైనే ఆధారపడి నడుస్తున్నాయి. ఇవన్నీ ఆలోచిస్తుంటే ఆమె ఫేస్ ఆనందంతో గంతులేసింది. ఈ విల్లా నిజంగా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ నాకిచ్చారా అని మళ్ళీ సందేహంగా అడిగింది సురభి. నిజానికి షికా గ్రూప్స్లో ఇంతకుముందు ఇలాంటి వెల్తీ ఆఫర్స్ లేవు. కానీ కంపెనీ విందా గ్రూప్స్లోకి వెళ్ళాక, చైర్మన్ అనంత్ వచ్చాక వాళ్ళు ఇలాంటి ఫెసిలిటీస్ ఇస్తున్నారు అన్నాడు శివ. అప్పుడు ఇదంతా తన టాలెంట్ వల్లనే అని సురభి నమ్మింది. సురభి హాల్లోకొచ్చే సమయంలో విల్లాలోని కిచెన్ నుంచొచ్చాడు సెల్వా. శివ సార్, మీరు చెప్పిన డిషెస్ అన్నీ రెడీ చేసుంచాను, మీరొస్తే వడ్డిస్తాను అని నవ్వుతూ అన్న సెల్వా సురభి వైపు చూసి, సురభి మేడం ప్లీజ్ welcome అని నవ్వుతూ అన్నాడు. సురభి, తను ఈ విల్లాలో హౌస్ కీపర్ సెల్వా అని అన్నాడు శివ. హో హాయ్ మేనేజర్ అని చాలా మర్యాదగా అన్నది Surabhi. Hello Surabhi madam, how are you అని చిరునవ్వుతో అన్నాడు సెల్వా. ప్లీజ్, మీరు చాలా పెద్దవాళ్ళు, నన్ను మేడం అనకండి, సురభి అని పిలవండి. నేను మిమ్మల్ని అంకుల్ అని పిలుస్తాను అన్నది సురభి. శివ చాలా అందమైన మంచమ్మాయిని సెలెక్ట్ చేసుకున్నాడు అని అనుకున్నాడు సెల్వా. తను ఇన్ని సంవత్సరాల లైఫ్లో ఎంతో మందిని చూశాడు. కాని సురభి ప్రత్యేకం. ఎలాంటి ఫాల్స్ లేకుండా కనిపించింది. శివకి మంచి జోడి అని అనుకున్నాడు సెల్వా. ముగ్గురు డైనింగ్ హాల్లోకి ఎంటర్ అయ్యారు. అక్కడ పెద్ద డైనింగ్ టేబుల్ ఉంది. అది చూడటానికి చాలా అద్భుతంగా ఉంది. టేబుల్ పై ఉన్న డిషెస్ చాలా మంచి స్మెల్తో ఆకలిని పుట్టిస్తున్నాయి. సెల్వా అంకుల్, మీ వంటలు చూడటానికి, స్మెల్ చేయటానికి సింప్లీ సూపర్బ్. కాబట్టి మనం కలిసి భోజనం చేద్దాం, మీరు కూర్చోండి అని సురభి అనగానే సెల్వా శివ వైపు చూశాడు. శివ మెల్లగా నవ్వాడు. సెల్వ కూడా నవ్వి కూర్చున్నాడు.
సురభి, ఇక ముందు మీరేం తినాలనుకున్నా నాకు చెప్పండి, నేనన్నీ మీకు చేసి పెడతాను అని నవ్వుతూ అన్నాడు సెల్వా. సురభికి ఆ ఏరియా, అక్కడ ఆ ఇల్లు, ఆ డెకరేషన్ అవన్నీ చాలా కొత్తగా ఉన్నాయి. తను ఇంకా కలలో ఉన్నట్లే ఫీల్ అవుతుంది. ఒక్కసారిగా తనకి తెలియకుండానే లైఫ్లో చాలా పీక్స్ స్టేజ్లోకి వెళ్ళిపోయింది. నిన్నగాక మొన్నే కదా తను ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా కంపెనీలో చేరింది. తర్వాత చీఫ్ డైరెక్టర్ అవ్వటం, ఆ కంపెనీ షేర్లు తన పేరు మీదకి మారటం, ఇప్పుడు వైస్ చైర్మన్గా కూడా అయ్యింది. ఏకంగా కోట్లలో విలువ చేసే విల్లాలో తనుంటుంది. ఇంతకుముందు తన లైఫ్కి ఇప్పుడు తన లైఫ్కి చాలా డిఫరెన్స్ వచ్చింది. ఆమె చిరునవ్వుతో ఆ క్షణాల్ని ఆస్వాదిస్తుంది. వీళ్ళు ఫుడ్ తిన్న తర్వాత, సురభి, నేను బిజినెస్ ట్రిప్ మీద వేరే స్టేట్ వెళ్తున్నాను, రావడానికి సమయం పట్టొచ్చు అన్నాడు SHIVA. ఏంటి, నువ్వు బిజినెస్ ట్రిప్కి వెళ్తున్నావా? నేను నీ సబార్డినేట్ని కదా, నాకు తెలియకుండా వెళ్ళడమేంటి అని డౌట్గా అడిగింది సురభి. ఇది బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ డిసైడ్ చేశారు అన్నాడు SHIVA. ఇదేంటి, విల్లా గురించి నాకు ఫస్ట్ చెప్పలేదు, నిన్ను ఇలా బిజినెస్ ట్రిప్ మీద పంపిస్తున్నట్లు కూడా నాకు చెప్పటం లేదు. ఇదంతా నిజమేనా, లేదంటే నువ్వేమైనా ట్రిక్స్ ప్లే చేస్తున్నావా అని అన్నది సురభి. SHIVA చిరునవ్వు నవ్వి, విల్లా నీ పనితనం చూసిచ్చారు సురభి, అండ్ ఇప్పుడు నేను వెళ్ళే వర్క్ ఏమంతా ఇంపార్టెంట్ కాదు. ఆ విషయంలో నిన్ను ఇబ్బంది పెట్టడం డైరెక్టర్లకు ఇష్టం లేదు. సో అలాంటప్పుడు మీ అసిస్టెంట్ డైరెక్టర్ అయిన నేను వెళ్తున్నాను అన్నాడు. ఇప్పటికైనా సురభి శివని నమ్ముతుందా, లేదంటే SHIVA సౌందర్యతో కలిసి ట్రిప్కి వెళ్తున్నాడని అనుకుంటుందా? SHIVA మరో కొత్త ప్రయాణాన్ని మొదలు పెట్టబోతున్నాడా? అందులో అతనికి ఏర్పడే అడ్డంకులేంటి? అతను తన ప్రయాణాన్ని ఎలా కొనసాగిస్తాడు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.